పరిశీలించినాక అది యాక్సిడెంట్ గా అది యాక్సిడెంట్ అనిపించట్లేదు అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయితే చెప్తున్నా రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవడం తర్వాత అక్కడ రాత్రి ఒకటే వాచ్మెన్ అంటే బిఆర్ఏ ఒక ఉన్నాడు రమణ గారు ఆయన ఒక్కడే ఉండి ఆయన ఇమీడేట్ గా ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం డిప్టీ సైన్స్ దారికి చెప్పడం ఆ డిప్టి సైన్స్ దగ్గర గారు ఆర్డీఓ గారు ఇన్ఫార్మ్ చేయటం అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి డిఎఫ్ఓ వాళ్ళు రావటం జరిగింది అంటే ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది అయితే ఇన్సిడెంట్ తెలిసినాక ఇక్కడికి వస్తావు అంటే నిన్నటి వరకు పని చేస్తుంటే ఆర్డిఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫామ్ చేయలేదు ఒకటి తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం మరి ల్యాండ్స్ని ఎగ్జామ్స్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్ అది ఆర్టీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్ అంటే ఎక్కువ జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్నటువంటి సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొత్త అనుమానాలకి భావిస్తూ ఉన్నది ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని ఫైల్స్ ఖాళీ ఉన్నాయి అది ఎటు నుంచి ఫైల్ వచ్చిందని చెప్పి చూడడం జరిగింది పక్కనే సబ్స్టేషన్ ఉండటం వల్ల ఎలక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అంటే సదరన్ పవర్ డిస్కంపాలతో అయితేనేమి అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్తో కూడాను విచారించడం జరిగింది వారు చెప్పిన దాని ప్రకారం బయట నుంచి బయట నుంచి లోపలికి వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం కనపడటం లేదు అని పక్కనే పక్కనే సబ్స్టేషన్ ఉంది కాబట్టి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు అదేవిధంగా కొద్ది రోజులుగా ఫ్లక్చువేషన్లో లేదన్న విషయం కూడా వీళ్ళు గమనించారు అంటే రికార్డ్స్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర ఆ రికార్డ్ ప్రకారం వోల్టేజ్ ఫ్లక్చువేషన్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి దాదాపు కనపట్టలేదు బయట నుంచి అసలు అవకాశం లేదు సరే ఇంటర్నల్గా ఏమైనా అయ్యే అవకాశం ఉందా చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు ప్రస్తుతం ఇదిగా విచారణ చాలా జరగాల్సి ఉన్నది ప్రస్తుతం ప్రాథమికంగా తెలిసిన విషయం ప్రకారం అనేక అనుమానాలకు తవ్వు వస్తున్నది ఇకపోతే ఆడియో గారికి రాత్రి తెలిసినప్పటికీగా కరెక్ట్ గారిని చెప్పబోవటం తర్వాత రాత్రి రెండు గంటలకు ఇన్స్పెక్టర్ వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీకి కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం ఇవి కూడా అనుమానాలు తాపిస్తూ ఉన్నది నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి పదిన్నర వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ అది కూడా ఏ సెక్షన్ ఎందుకు పనిచేశారు ఆ సెక్షన్ ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం ప్రొబైటెడ్ లిస్ట్లో వచ్చి కొంత ల్యాండ్ని బయట తీసేయడానికి ప్రయత్నంలాగా అనిపిస్తున్నది ఇవన్నీ కాకుండా రెండు మూడు ప్రత్యేకంగా మాకు అనుమానాలు విషయం ఏంటంటే ఆర్టీ ఆఫీసులో ఒక కిటికీ ఒక విండో బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి అది ఎప్పుడో నెల రోజు రెండు నెలలకి పడిపోయినవి కాదు ఫ్రెష్గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి అది కాకుండా కొంచెం దూరంలో ఆర్డీఓ ఆఫీస్ ప్రజెస్లోనే కొంచెం దూరంలో అంటే కాలిపోతే బయట ఇసిలేస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్ కానీ కొంత దూరంలో అంటే సుమారుగా ఒక యాభై అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతూ ఉన్నాయి వాటిలో ఒక ఫైల్ నేను చూశాను దాంట్లో క్లియర్గా పిటిషన్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ని ట్వంటీ టూ ఏ కిలోమీటర్ డిస్టెన్స్ బయటికి తీయడానికి అనుమతి వలసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగి అగిపుల్లాలు అయితేనేమి ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాల్తూ ఉంటామైతేనేవి చూశాక ఇవన్నీ చూసాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబోరేటరీ వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండేటు ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోయింది నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోతుంది అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏమిటంటే ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్లు జరుగుతూ ఉన్నాయి ఇది మన దృష్టికి వచ్చింది ఈ మధ్యనే విజయవాడలో కరకట్ట మీరు కొన్ని ఫైల్స్ కాల్ పెట్టారు మీద కూడా ఫైల్ దర్యాప్తు జరుగుతూ ఉంది సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము ఈ విషయంలో పబ్లిక్ మేము చేసే అప్పీల్ ఏమిటంటే దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ లేదా వన్ వన్ టూకి వన్ వన్ టూ నెంబర్ డైలాండ్ ఉండేది దానికి చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికి వస్తుంది మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము దయచేసి పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఏదైనా ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అది ఏ పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఇంకోవాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ మంచివాళ్ళు కానీ చట్టని ఎవరండి మీరు మంచివాడు అనుకుంటున్నాడు కానీ వాళ్ళు అనుకుంటున్నాడు ఎవరైనా కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలేది లేదు ఇది మాత్రం ఖచ్చితంగా స్పష్టం చేస్తూ ఉన్నాము అదేవిధంగా పబ్లిక్ కూడాను ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి తెలియచేయండి ఈ సందర్భంగా మేము ఒక పది టీమ్స్ ఫామ్ చేసాము ఈ ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు పనిచేయట్ అన్నారు కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నావో వారిని ఇంటరాగేట్ చేయడానికి తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామాజీ మొత్తం స్క్రూటినైజ్ చేయడం నిజంగా కరెక్ట్గా సాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక పది టీమ్స్ పెట్టాము దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేకమంది ఇన్స్పెక్టర్లు డీఎస్పీలు పెట్టాము బయట నుంచి కూడా కొంతమంది డీఎస్పీలు ఇన్స్పెక్టర్లు తీసుకొచ్చున్నాము జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము పరిస్థితిని బట్టి రేపేలు అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి ఇక్కడ నాకు నాతో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నారు రవిశంకర్ నాయనర్ గారు అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదనే విషయం కూడా నాకు పరిసిదున జరుగుతుంది సర్ ఈ ఎంతమంది దగ్గర జరుగుతుంది ఇంకా అదుపులో ఉంచుట బీచ్ ਵਿਚారించాలండి అందరూ మన వల్లే స్టార్ట్ చేశాము నాకు ఆ టీమ్స్ మాట్లాడుతున్నాయి అదే ప్రతాప్ తేజం తీసుకున్నారు అన్న అందరికీ విషయం ఒకటి బయటికి ఎగ్జాక్ట్ అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను ప్రాథమిక ವಿಚಾರాల్లో చెప్పగలిగిన విషయాలు మాత్రమే చెప్పాను కమ్యూనికేషన్ అనేది ఏ విధంగా కమ్యూనికేషన్ తీస్తే బయటకు వస్తండి ఎందుకంటే ఇన్నీ తీస్తే చూస్తా ఉంటే ఆ సెక్షన్లో ఎందుకు జరిగింది నేను చాలా క్లియర్గా చెప్తున్నా ఫైల్ ఎక్కడైనా కాలిపోతే కాలిపోతున్న ఫైల్ బయటికి వేసినప్పుడు కిటికీలో వచ్చి దగ్గరలో పడుతుంది యాభై అడుగుల దూరంలో వేరే హీప్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి అవి కాల్తా ఉన్నాయి అది నేను వచ్చినప్పటికీ నిప్యత లేదు కానీ మా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చినప్పటికీ ఫరెన్సిక్ సైన్స్ లెబొరేటరీ వాళ్ళ టీం వచ్చినప్పటికి ఇంకా కాల్తనే ఉంది సో ఎందుకు ఇలా జరుగుతుంది అంత దూరం తీసుకెళ్ళి పడాల్సిన అవసరం లేదు పడేస్తే దారి ఎంత పడేయాలి కదా కొన్ని ఎక్కడ కొన్ని ఎక్కడ పడాలి అలాగ కూడా దూరంగా తీసి అందుబెట్టారు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి బీర్ బాటిల్ అని ఇది పెద్ద విషయం చూస్తాం ఆయన్ని ఎవరు చేస్తుంటారు అంటే మొత్తం తీస్తాం బయటకుంటాం అండి ఖచ్చితంగా అందుకే పేర్లు కూడా చెప్పారు కదా మా ఇన్స్పెక్టర్ ఎస్పీ చెప్పలేదు డిఎస్పీ చెప్పలేదు ఆర్టీఓ గారు కలెక్టర్ చెప్పలేదు ఇవన్నీ చూస్తా ఉంటే కొంచెం అనుమానం ఉంది అలసత్వం కనిపిస్తోంది అలసత్వం కనిపిస్తోంది అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇలాంటివి ఏం చేయాల పర్లేదు ఏమన్నా అనేటువంటి భావం ఎవరికైనా అధికారులకు ఉన్నట్లయితే మొత్తం తీస్తే బయటకు వస్తుంది కదా అంటే మనం చక్కని ఇవాళ మనం కుట్ర అని చెప్పలేము లేదా యాక్సిడెంట్ అని చెప్పి యాక్సిడెంట్ కాదు అనిపిస్తారు ఎక్కువ ఆధారం కనిపిస్తున్నాయి సార్ ఎప్పుడు యాక్సిడెంట్ గా అనిపించట్లేదు బయట బయటకు వస్తాయి ఫారెన్సిక్ సైన్స్ టీమ్ వచ్చింది ఫారెన్సిక్ టీం వచ్చింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు అదే మొత్తం మన జనరల్ ఇన్వెస్టికేషన్ అంతా చేసేవి అన్ని పెట్టుకున్నారు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే బలం నేరు కావచ్చు కుటుంబం కావచ్చు ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ ఫైల్ అన్నీ ఇక్కడ ఉన్నాయి మరి ఆ పై పాత కుటుంబం కావచ్చు బలం నేర్ కావచ్చు అదే ఆ వివరాలు అన్ని తీస్తామంటే అన్ని వివరాలు వస్తాయి అంటే ఎందుకంటే ఒక పూర్తి వివరాలు తెలియదు కలెక్టర్ ఉన్నారు కాలంలో కలెక్టర్ అన్నారు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి ఈ ఆఫీస్లో ఉన్నాయి తెలుస్తోంది తమ్ముడో మీరు చెప్తున్న పేపర్లు కూడా ఇక్కడ వచ్చింది తొమ్మిది వేల అందరూ ఎకరాల గురించి నుంచి వచ్చింది అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నీ బయటికి వస్తాయి అంటే అందుకే అందుకే చెప్తుంది ఏంటంటే రాగానే సీన్కి వచ్చేసి ఫలాలు అని చెప్పడం కరెక్ట్ కూడా కాదు